Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు జూన్ నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదో వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు ఈ రీతిగా మనతో స్పష్టంగా మాట్లాడుచున్నారు. మరి ఈ దినము దేవునికి ప్రతిష్ఠితమైన దినమని, ఇక నుంచి నీవు ఆయన మీద ఆధారపడడం నేర్చుకునమని దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడండి. మన సొంత జ్ఞానం చేత, మన సొంత ఆలోచన చేత ఎన్నోసార్లు మనం నష్టపోయాము. దేవుని మీద భారం వేశాము అని అనుకుంటున్నాం, కానీ ఆ సందర్భం వచ్చినప్పుడు మన సొంత నిర్ణయాలను మనం తీసుకొని మనం దేవుని ఆ దేవుని యొద్ద కనిపెట్టకుండా, దేవుణ్ణి ఆలోచన అడగకుండా మన ఇష్టానుసారంగా మనము ఆలోచన చేసి మన ఆలోచన ప్రకారంగా జీవించి ఎన్నో నష్టాలను కొని తెచ్చుకున్న వారిగా ఉన్నాము. మరి ఎప్పుడైతే మనం సంపూర్ణంగా దేవునికి ప్రతిష్ఠించుకుంటామో, మనం లేచిన వెంటనే ప్రభువా, ఈ దినము నీకు ప్రతిష్ఠితము, ఈ దినమందు నేను ఏ రీతిగా నడవాలో, ఎలా మాట్లాడాలో, ఏ రీతిగా పరిశుద్ధంగా జీవించాలో, ఈ లోకంలో ప్రత్యేకంగా ఉండాలో నీవు నాకు నేర్పించు అని ఉదయకాలమునే మనం లేచిన వెంటనే మనం ప్రార్థిస్తే దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు. మరి మనము దేవునికి మన యొక్క దినమును ప్రతిష్ఠితం చేసుకుంటే ఆ దినమంతట్లోనూ ఆ రోజంతట్లోనూ ఆయన కృప మనకి చూపుతాడండి యేసయ్య. మనం ఏం చేస్తామంటే లేవగానే ఫోన్ చూసుకునే అలవాటు, ఎవరు ఏ మెసేజ్ చూ పెట్టారా అనే అలవాటు, లేకపోతే ఇంకా ఏవేవో ఆలోచనలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. మరి స్త్రీలైతే ఉదయకాలం లేవగానే ఇంటి పనులు వ్యవహారమే ఆలోచిస్తూ ఉంటారు. మరి పురుషులైతే వారి యొక్క ఉద్యోగాల రీత్యా, వ్యాపారాల రీత్యా వారి వారి పనులను బట్టి ఆలోచిస్తూ ఉంటారు. ఈరోజు నేను ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలి అని ఒక ప్లానింగ్ అనేది వేసుకుంటూ ఉంటారు. నువ్వు ఎన్ని ప్లానింగ్లు వేసుకున్నా దేవుని ప్లానింగే నీ పక్షముగా నెరవేరుతుంది. కాబట్టి నువ్వేం చేయాలి అని అంటే, నీవు ఉదయమునే లేవగానే ఆయనకి ప్రతిష్ఠించుకోవాలి నీ దినాన్ని. ప్రభువా, ఈ దినము నీ చేతిలో పెడుతున్నాను, ఈ దినంలో నా జీవితాన్ని నీ చేతిలో పెడుతున్నాను, నా జీవితకాలం అంతా నేను ఈ రీతిగానే, నేను ఉదయం లేవగానే, రాత్రి పడుకోగానే దేవా నీ పడుకునే వరకు కూడా నీ కృపను నాకు తోడుగా ఉంచని మన దేవుని మీద ఆధారపడినట్లయితే మనము సంపూర్ణంగా ఆయన ఆలోచన చేత నడిపించబడిన వారమైతే మరి దేవుడు శ్రమల్లో కూడా మనకి జయ జీవితాన్ని ఇస్తాడండి, సంతోషాన్ని ఇస్తాడు.
ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను అని భక్తుడు చెప్తున్నాడు. నీవు ఆ రీతిగా ప్రతి ప్రతిష్ఠించుకుంటున్నావు. ప్రభువా, ఈరోజు నీ చేతుల్లో పెట్టేశాను, నన్ను ఈరోజు నువ్వు ఎలా నడిపిస్తావో అలాగే నడిపించు. నన్ను పరిశుద్ధంగా, మరి ఎటువంటి కలంకము ఈ లోకంలో నాకు అంటకుండా నా నోటి మాట, నా ప్రవర్తన నీకు అంగీకారం అగులాగున నీ చిత్తానుసారంగా నన్ను నడిపించు ప్రభువా అని మనము ప్రార్థించిన వారమైతే దేవుడు మనకి ఒకవేళ ప్రతికూలమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ వాటిని అనుకూలంగా మారుస్తాడు, జయ జీవితాన్ని అనుగ్రహిస్తాడు. ఆ దినమంతట్లో కలిగిన పతి పరిస్థితులను బట్టి, ఏవైనా ప్రమాదాలు ఉంటే వాటిని తప్పించడాన్ని బట్టి ఏదో ఒక రకంగా మరి దేవుడు ఆయన చేతిలోనికి మనల్ని తీసుకుని ఆయన కృపచేత బలపరుస్తాడు. మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు మీరు బలమొందుదురు. మీరు ఎందుకు దుఃఖపడుతున్నారు? మీకు బలం కావాలి అని అంటే మీరు దేవునిలో ఆనందించాలి. దేవునిలో మనం ఎప్పుడు ఆనందిస్తామంటే సంపూర్ణంగా ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు. దేవుడు ఉన్నాడు, ఆయన యొద్దకు వచ్చిన వారికి ఫలము దయచేస్తాడు, నేను ప్రార్థించగానే తండ్రి త్రోసివేయుడు, నాకు కార్యం చేస్తాడు, ఎన్నోసార్లు నా వెంట ఉండి నన్ను నడిపించిన దేవుడు ఈ సమయంలో కూడా నన్ను విడిచిపెట్టడు అని ధైర్యము కలిగి నువ్వు బలాన్ని తెచ్చుకున్నట్లయితే నువ్వు ఆనందించగలవు, నువ్వు సంతోషించగలవు శ్రమల్లో కూడా, శోధనలో కూడా. మరి ప్రియమైన దేవుని బిడ్డ, నీవు దుఃఖపడి ప్రయోజనం ఏమి లేదు, నీవు చింతించటం వలన ప్రయోజనం ఏమి లేదు. కానీ నీవు సంపూర్ణంగా మరి దేవుని యందు ఆనందించుట వలనే బలాన్ని పొందుకుంటావని దేవుడు చెబుతున్నాడు. కనుక మరి నీవు ఆనందించాలి అని అంటే నీవు దేవుని మీద విశ్వాసం ఉంచాలి. ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారానే తప్ప మనకి సంతోషము అనేది ఎక్కడి నుండి రాదండి. ఒకవేళ ఈ లోకానుసారమైన సంతోషం ఏదైనా ఉన్నప్పటికీ అది తాత్కాలికమైనదే, కానీ శాశ్వతమైన ఆనందం, సంతోషము ఆయన ఆయన యందే దాగి ఉన్నవి. మరి ఆయన రా మనం జీవించి ఆయన మీద ఆధారపడదాం. మన దుఃఖాన్ని ఆయన సమాప్తం చేస్తాడు. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసు ప్రభువా, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. నీవు గొప్ప దేవుడు, మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదయ్యా, మా ప్రార్థనలు త్రోసివేసే దేవుడు కాదయ్యా, మమ్మల్ని వెనువెంటే ఉండి నడిపిస్తున్నావు తండ్రి. ఈ దినాన్ని మీకు అప్పగించుకుంటున్నామయ్యా. మేము ఏం మాట్లాడాలో, ఏమి ప్రభువా ఏ రీతిగా ప్రవర్తించాలో, ఏ రీతిగా ప్రభు నీ ప్రేమను వెదజల్లాలో, నీ సువార్తను ఒక్కరికైనా ప్రకటించాలో మాకు తగిన ఆలోచన చెప్పి నీ ఆలోచన ప్రకారముగా మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.